బైబిల్లో వైరుధ్యాలు ఉన్నాయా? చూద్దాం రండి.
అటు చూడు.
మొదటి స్టేట్మెంట్, వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమీయకుము, ఇచ్చిన ఎడల నీవును వాని పోలియుందువు.
అటు చూడు బే.
సామెతలు 26:4. ఈ వాక్యం ప్రకారం మూర్ఖుడితో వాదించకూడదు. వాదిస్తే నువ్వు కూడా వాడిలాగా మూర్ఖుడివి అవుతావు అని బైబిల్ చెప్తోంది.
అటు చూడు బే.
రెండవ స్టేట్మెంట్, వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరం మిమ్ము, అలాగు చేయని ఎడల వాడు తన దృష్టికి తాను జ్ఞానిని అనుకునును. సామెతలు 26:5. ఈ వాక్యం ప్రకారం మూర్ఖుడితో వాదించాలి. వాదించకపోతే వాడు తానే తెలివైన వాడిని అనుకుంటాడంట. ఇది కూడా బైబిలే చెప్తోంది. ఒకే గ్రంథం ఒకే సందర్భానికి రెండు పరస్పర విరుద్ధమైన సమాధానాలను ఎలా చెప్తుంది? ఇది వైరుధ్యమేగా? అందుకే అంటారు బైబిల్ వాక్యం రెండు అంచుల ఖడ్గమని.